ఓం నమ శివాయ నమః. మే నెల కర్కాటక రాశి ఫలితాలు. ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ కటాక్షణం, చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయంటే, మరి వీళ్ళకి ముఖ్యంగా విద్య, చదువు, వ్యాపారము, ఉద్యోగము, వ్యవసాయం ఇలాంటి కష్టపడుకుంటూ వస్తుంటారు. కానీ ఎన్నో రోజుల నుంచి కష్టపడినా కూడా ప్రతిఫలం దొరక్కోకుండా ఇక మా జీవితంలో ఇంతవరకే అయిపోయిందని చాలామంది సతమతం అయిపోయి వాళ్ళకి వచ్చే అవకాశాన్ని కూడా పోగొట్టుకొని మళ్ళా వాళ్ళకి అధోగతి పాలైపోయి మళ్ళీ వాళ్ళు ఫస్ట్లో వాళ్ళు చేయాల్సిన ఒక పనిలోనే చేరిపోతుంటారు. ఎందువల్ల అంటే ఊరిలో కొంత ఎగసాయము చేస్తుంటారు. మరి ఆ ఎగసాయం మా నాన్నగారు చేస్తున్నారు కాబట్టి మరి నేను చేయాల్సిన పనేం లేదు, కాబట్టి నేను ఉద్యోగం చేయాలి, ఒక బిజినెస్ చేయాలి, ఒక దాన్ని సాధించాలి, ప్రజలకి ఒక మంచి స్పందన చేయాలి, రాజకీయంలో నిలబడాలి, 10 మందిలో ఒక మంచి పేరు సాధించుకోవాలి, ప్రజలకి ఎంతో సేవ చేయాలని దానివల్ల పెద్ద పెద్ద ఆలోచనలు పెట్టుకొని వాళ్ళు బయలుదేరి సిటీకి వస్తుంటారు. సిటీకి వచ్చిన తర్వాత ఎన్నో రోజుల నుంచి కష్టపడుకుంటూ పోరాడుతూనే ఉంటారు. కానీ వాళ్ళకి ఏ పని కాకోకుండా బ్రేక్ అయిపోతుంటారు. అదేగా నేను ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చినా కూడా నాకు ఎవ్వరూ సహకారం లేకుండా అయిపోతుంది, ఇస్తానన్న వాళ్ళు ఎవరు ఇవ్వకోకుండా అయిపోతున్నారు, ఇస్తానని చెబుతున్నారు కానీ ఎవరు ఇవ్వకోకుండా బ్రేక్ అయిపోతుంది. మరి ఇది ఎందువల్ల అవుతుంది, దీని కారణం ఏమిటా అని చాలామంది చాలా విధానాలుగా పోరాటం చేస్తుంటారు. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ముఖ్యంగా కోర్టు సమస్య. మరి కోర్టు సమస్యలో చూసుకుంటే చాలా వరకు బ్యాడ్గా కనబడుతుంది. కోర్టు వలన చాలా వరకు నష్టపోవాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో ఉంది. ఎందువల్ల అంటే వీళ్ళకి ఎదురు చేసే వాళ్ళు కూడా వీళ్ళకి మించిన వాళ్ళు ఎదురవుతారు. వీళ్ళకి మించిన వాళ్ళ వల్ల వీళ్ళ మీద వీళ్ళు న్యాయానికి కూడా పోయినా కూడా వాళ్ళకి అన్యాయం అనేది చేసి వాళ్ళకి లేనిపోయిన దాంట్లో కూడా ఇరికించేసి కొన్ని ఇబ్బందులు పెట్టి కొన్ని జైలు పాలు చేసే యోగం కూడా వీళ్ళ జాతకంలో కనబడుతుంది. కాబట్టి కోర్టు సమస్యలు కానీ సమస్య ఉంది, దాంతోపాటు పోలీస్ స్టేషన్లో కానీ కొన్ని సమస్యలు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా మీకు కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా మీరు పెంచే కొన్ని జంతువులు కానీ మీ దగ్గరలో ఉండాల్సిన కొన్ని జంతువుల వలన, జంతువులు అనగా మనకి మంచి జంతువులు కొన్ని ఉన్నాయి, చెడు జంతువులు కొన్ని ఉన్నాయి.
కాబట్టి ఏ జంతువైనా కానీ జంతువుల్లో నుంచి మీకు ఒక ఇబ్బంది రాబోతుంది. జంతువుల వలన మీకు కొంత గండం రాబోతుంది. జంతువుల వలన మీకు ఆరోగ్య సమస్య కొంచెం రాబోతుంది. జంతువులను కొంచెం చాలా వరకు మీరు జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడుకోకుండా అశ్రద్ధగా మీరు పోయినట్టుగైతే అది పాము అవుతుందో, కుక్క అవుతుందో, ఏదవుతుందో, పులి అవుతుందో, ఏమవుతుందో చెప్పలేం. అది ఏ రూపంలో కానీ ఒక రూపంలో వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు జంతువులతో కొన్ని సమస్యలతో ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. జంతువులతో కొన్ని జాగ్రత్తగా ఉండవలసింది ఉందని అమ్మవారు జాతక యోగంలో కనబడుతుంది. కాబట్టి మరి ముఖ్యంగా దూర ప్రయాణాలు మీరు చేస్తుంటారు. మరి దూర ప్రయాణాలు చేసిన దానివల్ల తర్వాత మీకు కొన్ని ప్రయాణాలు వ్యాపార బిజినెస్ల గురించి కానీ, దైవ దర్శనాల గురించి కానీ మీరు దూర దూర ప్రయాణాలు వెళ్తుంటారు. కాబట్టి మీరు ఆ దూర ప్రయాణాలు వెళ్ళిన దాని వలన మీకు నష్ట ప్రభావం కనబడుతుంది. ఎందువల్లంటే మీరు దూర ప్రయాణాలు మీరు ఈ నెలలో చేయకూడదు. ఈ నెలలో చేశారనుకోండి, దానివల్ల మీకు నష్టం జరుగుతుంది, దాంతో డబ్బు నష్టం జరుగుతుంది, దాంతో ఆరోగ్య సమస్య కూడా మీకు ఎదురవుతుంది. కాబట్టి దాంట్లో మీరు కొంత జాగ్రత్త పడాల్సిన యోగం అనేది కనబడుతుంది. మరి మీ జాతక యోగ నక్షత్రంలో కూడా చూసుకుంటే పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ చూసుకుంటే అదృష్టము యోగము మంచిగా కలిసి వచ్చే మార్గాలు కూడా మీకు ఈ నెలలో మీకు కళ్యాణాలు కానీ ఉద్యోగాలు కానీ మంచిగా కలిసి వచ్చే యోగాలు కనబడుతున్నాయి. మరి వైవాహిక జీవితంలో చూసుకుంటే కొన్ని సమస్యలు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్యలో కొన్ని లేనిపోని సమస్యలు, లేనిపోని సిక్కులు, చికాకులు, ఇబ్బందులు కొన్ని కనబడుతున్నాయి. మరి దాంట్లో కూడా కొంచెం జాగ్రత్త పడితేనే మీ జీవితానికి ఒక మార్గము పరమార్గము అనేది కలుగుతుంది. ఏం పర్వాలేదులే అనుకునేట్టుకైతే ఉండదు పోతుంది, ఉంచుకున్నది పోతుంది, దానివల్ల చాలా వరకు ఇబ్బందులు ఎదురవుతాయి. మరి మీకు ముఖ్యంగా పెట్టుబడులు, వ్యాపార పెట్టుబడులు, మరి వ్యాపార పెట్టుబడులలో పార్ట్నర్గా ఎక్కువగా కలిసి చేయకూడదు. మరి పార్ట్నర్లో చేయాలనుకుంటే ఇద్దరే చేయాలి, మూడో వాడు కలిసి చేయకూడదు. కాబట్టి నల్లటి వస్తువులు కానీ, నల్లటి వాహనములు కానీ, నల్లటి కారు కానీ, బైకు కానీ మీరు వాడకూడదు. దానివల్ల మీకు నష్టం అనేది మీకు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా ఆ పని మీకు చేతి కాడికి వస్తుంటుంది, చేయి జారిపోతుంటుంది. మరి ఇప్పుడు మీ జీవిత యోగంలో చూసుకుంటే శత్రువులతో కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి శత్రువులతో కొంత జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఏ నిమిషానికో ఏ సెకండ్కో మీ మీద లేనిపోని సమస్య పెట్టి మిమ్మల్ని కోర్టు చుట్టూ కానీ పోలీస్ స్టేషన్ చుట్టూ కానీ మిమ్మల్ని తిప్పి అక్కడ మిమ్మల్ని అధోగతి పాలు చేసి ఇబ్బంది చేయాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి ప్రేమ సమస్యలో చూసుకుంటే కొంచెం జాగ్రత్తలు పడాలి. ప్రేమ సమస్యలో మంచి ఉంది, చెడు ఉంది, రెండు విధానాలుగా మీకు బాగుంది. కాబట్టి స్త్రీ విశేషంలో మీరు అతి వేగంగా వాళ్ళని నమ్మకూడదు. మీరు పురుషులు కూడా స్త్రీలు కూడా ఎక్కువగా నమ్మకూడదు. నమ్మారనుకోండి దానివల్ల కొంచెం నష్ట ప్రభావం జరిగే యోగం అనేది కనబడుతుంది. మరి ఇప్పుడు టయాలు కూడా పెద్దగా అనుకూలంగా లేని దాని వలన మనసు నికరంగా ఉండలేదు, త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండలేదు. కూర్చుంటే కుందేలు బుద్ధి, లేస్తే లేడు బుద్ధి, పండుకుంటే పాము బుద్ధి, మూడు బుద్ధులు ఆరు గుణాలుగా కనబడుతున్నాయి. దాని వలన వీళ్ళకి గురువు బలం తగ్గింది. గురువు బలం తగ్గిన దాని వలన వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కూడా విజయవంతం కావటం లేదు. కాబట్టి వీళ్ళు చేయాల్సిన పూజా బలము ముఖ్యంగా ఆ గురువు బలం పెరగాలి అంటే మేనుగా గురువుల్ని, పెద్ద పెద్ద గురువుల్ని పూజించాలి. దాంతోపాటు మేనుగా శ్రీ ఆంజనేయ స్వామిని పూజ చేయాలి. ఆ ఆంజనేయ స్వామి పూజ అయిపోయిన తర్వాత దాంతోపాటు శ్రీ గణపతి, ఆది గణపతి, ఆ ఆది గణపతిని మీరు పూజించినట్టుకైతే మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పటాపంచలైపోతుంది. ఆరోగ్యం బాగుంటుంది, మనస్సు నికరంగా ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నారో ఆ కార్యక్రమం మీకు 100% విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఇస్తాను అంటారు, ఇవ్వకోకుండా పోతుంటారు. సాయం చేస్తానంటారు, సాయం చేయకోకుండా పోతుంటారు. మైండ్ మనసు ఒక రకంగా ఉండదు. ఏమి చేయాలన్నా కూడా మీకు ధైర్యశక్తిని మీరు కోల్పోతున్నారు. ధైర్యశక్తిని మీరు కోల్పోయిన దానివల్ల మీరు ఏ కార్యక్రమాన్ని మీరు పొందలేకోకుండా ఇబ్బందుల్లోకి మీరు సికాకులతో ఇబ్బంది పడుతుంటారు. అలాంటి సికాకులు మీకు తొలగిపోయే టయాలు దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా దైవాన్ని మీరు పూజించండి, ప్రజల్ని నమ్మొద్దండి, ఆ దైవాన్ని నమ్ముకోండి. మీరు ఏదో సమస్యతో ఉన్నా కూడా, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుకైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏముంది, మరి మీకు ఏమేమి జరగబోతుంది అని మీ గురించి మొత్తం చూసి అన్ని విషయాలు అనేది చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.